హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel bhumitrend. ఈరోజు నేను చెట్లకి Pruning చేయబోతున్నా అండి. మరి Pruning ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. Pruning వచ్చేసి చెట్లు ఎక్కువ గుబురుగా రావడానికి చేస్తారండి. అంటే చెట్లకి ఎక్కువ కొమ్మలు రావడానికి చేస్తారనమాట. మరి ఎలా చేయాలి అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే గులాబీ చెట్లకైతే పువ్వులు పూసి ఆగిపోయి ఉంటాయి కదా, ఆ టైంలో ఎలాగో మనం కొమ్మలు కట్ చేస్తూ ఉంటాము. సో ఆ కొమ్మలు కట్ చేసినప్పుడు వాటి పక్కన చిగుళ్ళు రావాలి అంటే మనం ఆ కొమ్మలు కట్ చేసిన వెంటనే వాటికి కొద్దిగా పసుపు అలా రాసేసి వదిలేసేయాలన్నమాట. అలా మనం ఎక్కడైతే కొమ్మలు కట్ చేసింటామో దాని కింద ఉన్న బుడుపులకి ఆటోమేటిక్గా చిగుళ్ళు వచ్చేస్తాయండి, మంచిగా గుబురుగా వస్తాయన్నమాట. మనం ఒక కొమ్మ కట్ చేస్తే దానికి రెండు వైపులా రెండు చిగుళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకుముందు నేను Pruning చేసిన కొమ్మలకి రెండు వైపులా చిగుళ్ళు ఇలా వచ్చాయన్నమాట. మీరు చూస్తున్నారు ఇక్కడ వీడియోలో అక్కడక్కడ కనిపిస్తుంటాయి. ఒక కొమ్మ ఎక్కడైతే కట్ చేసింటానో ఆ కొమ్మ అక్కడికి స్టాప్ అయిపోయి దాని పక్కన చిగుళ్ళు వచ్చాయి. ఏ చెట్లైనా కానీ గుబురుగా రావాలన్నా, అలాగే చెట్లు ఆకులు నిండుగా ఉండి అందంగా కనిపించాలన్నా, చెట్లలో గ్రోత్ బాగుండాలన్నా కూడా మనం అప్పుడప్పుడు చెట్లకి Pruning చేస్తూ ఉండాలి. ఈ Pruning చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. చెట్ల గ్రోత్ బాగుంటుంది, అలాగే గుబురుగా వస్తాయి, మంచిగా ఆకులు వేస్తాయి. ఒకవేళ పువ్వులు పూసే చెట్లు అయితే పువ్వులు మంచిగా వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను చాలా వరకు నా దగ్గర ఉన్న చెట్లకి నేను Pruning అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. కాకపోతే బిఫోర్ డేస్ నేను Pruning గురించి ఎప్పుడూ చెప్పలేదు, ఇది ఫస్ట్ వీడియో అనమాట. నేను ఇంతకుముందు చేసిన వీడియోస్లో ఒకరు అడిగారండి, మేము చెట్టు నాటాం మేడం, కాకపోతే చెట్టు కొమ్మలు స్ట్రైట్గా అలానే వచ్చేస్తున్నాయి, దానికి ఎలాంటి పువ్వులు పూయలేదు, ఆకులు కూడా లేవు, గుబురుగా లేదు చెట్టు అని అడిగారు. మరి గుబురుగా రావాలి అంటే మనం Pruning చేస్తూ ఉండాలి. ఇలా Pruning చేయడం వల్ల దాని పక్కన ఎక్కువగా కొమ్మలు వచ్చేసి చెట్టు అనేది గుబురుగా ఉంటుంది. అలాగే కొత్త చిగుర్లు వచ్చినప్పుడల్లా చెట్టు పువ్వులు పూస్తుందండి. మరి చెట్లు పువ్వులు బాగా పూయాలన్నా, మొగ్గలు ఎక్కువగా రావాలన్నా కూడా నేను ఆల్రెడీ కొన్ని టిప్స్ అనేటివి చెప్పాను. ఆ టిప్స్ ఫాలో అయినా కూడా మీరు ఖచ్చితంగా మీ చెట్లు బాగా గుబురుగా వచ్చి గ్రోత్ బాగా ఉండి పువ్వులు బాగా పూస్తాయండి. నేను చూపించే చెట్లే దానికి ఎగ్జాంపుల్ అనమాట. ఓకే అండి, మరి Pruning ఎలా చేయాలో చూసారు కదా. మీ ఇంట్లో చెట్లు కానీ గుబురుగా లేకపోతే ఒకసారి Pruning చేసి చూడండి, తప్పకుండా అవి గుబురుగా వచ్చి కొత్త చిగుర్లు వచ్చి మంచిగా పూలు పూస్తాయి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.